సోదరులకు నమస్కారం. ఈరోజు జై కిసాన్ అక్షయపాత్ర నమూనా ప్రదర్శన క్షేత్రాన్ని ఒక ఇద్దరు అభ్యుదయ రైతులు సందర్శించారు. ఇక్కడ అంజనప్ప గారని ఉరవకొండ నియోజకవర్గంలో వజ్రకరూర్ మండలంలో ఉన్నటువంటి జరుట్ల రాంపురం చాలా అనుభవం ఉన్నటువంటి సేంద్రియ ప్రకృతి రైతు అక్షయపాత్ర నమూనాను సందర్శించి చాలా హృదయం ఆనందాన్ని వెలిబుచ్చాడు. ఆయన మాటల్లోనే విందాం, ఎలా ఉందో, ఏం చెప్తాడో మనం విందాం.
చాలా అద్భుతంగా ఉంది సార్. అన్ని ఆకుకూరలు కోమలంగా పెరిగినాయి, ఎలాంటి కెమికల్ లేకుండా చాలా అద్భుతంగా ఉంది సార్. సిఇఓ గారికి ధన్యవాదాలు సార్.
మీరు ఏం ఫీల్ అయ్యారు? మీరు చాలా ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు, సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయము.
ఈ సిఇఓ గారిని ఆదర్శంగా తీసుకొని ఇలా చేయాలనేది కూడా మా సంతోషం వ్యక్తం చేసుకుంటున్నాం సార్.
ఈ అక్షయ పాత్రలో ఉన్న స్పెషల్స్ ఏంటి? మీరు 30 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
అన్ని రకాల పంటలు ఉన్నాయి సార్.
ఏమేమి ఉన్నాయి చెప్పండి?
ఆకుకూరలు, కొత్తిమీర, టమోటా, బీర, ఎల్లుల్లి, పటోటా, అల్లం ఇవన్నీ ఉన్నాయి సార్.
బీర, అల్లం.
ఇవన్నీ చూసి చాలా సంతోషంగా అయిపోయింది సార్ మాకు.
అంటే ఒకే స్థలంలో అనేకమైనటువంటి పంటలు వేయటం, ఇది చూడటం ఇది ప్రథమా?
First sir, first sir.
ఇది ఫస్ట్ టైం సార్ నేను
మీరు ఎప్పుడు ఒకే స్థలంలో, ఒకే భూమిలో, ఒకే సమయంలో వివిధ రకాల పంటలు వేసిన అనుభవం ఉందా లేదా?
ఇలాంటి వేయడం.
లేదు సార్, లేదు sir, first time sir చూడండి
లేదు సార్, ఇది first time sir నా జీవిత.
ఈ అనుభవం మీకు ఏమనిపిస్తుంది? మీరు చేయాలనిపిస్తుందా?
సార్.
ఇలా మిమ్మల్ని ఆదర్శంగా
కొత్తగాను ఉంది, చేయాలనిపిస్తుంది సార్.
తీసుకొని ఇలానే చేయాలా అని చెప్పేసి కూడా మిగతా రైతులను కూడా కోరుతున్నాను సార్.
అంటే మీరు చెప్పండి, మిగిలిన రైతుల గురించి ఆలోచన చేద్దాం.
తప్పకుండా సార్, నా పొలంలో ఇదే పద్ధతితో పాటిస్తాను సార్. మిమ్మల్ని సలహాలు సూచనలు ఇది చూసిన తర్వాత నేను ఇదే పద్ధతితో పాటియాలా, ఇలా చేయాలని నాకు ఈ మీ ఫార్మ్కి వచ్చిన తర్వాత డిసైడ్ అయినాను సార్.
రైతు సోదరులకి ఏం చెప్తారు?
ఇలానే చేయాలా. సిఇఓ గారు నేను ఆ ప్లాంట్ చూశాను, సార్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఎందుకు పండికూడదు ఇలాను అనే మాట చెప్తూ ప్రతి రైతుకు కూడా నేను చెప్తాను sir.
Okay okay, thank you అంజనప్పన్న.
Right sir.
ఇప్పుడు యువ ఆకుకూరల్ని దాదాపు 30 సంవత్సరాల పాటు సాగు చేసి ఉరవకొండ పట్టణానికి 3:30కి 4కే 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తన గ్రామం నుంచి తన పొలంలోకి వెళ్ళి 3:30 4 కల్లా ఉరవకొండ టౌన్కి వచ్చి గత 30 ఏళ్ళ నుంచి వివిధ రకాల ఆకుకూరలు ఇచ్చి మనందరికీ ఆరోగ్యానికి కారకమైనటువంటి యువ సేంద్రియ వ్యాపారవేత్త, ఆకుకూరలు వ్యాపారం చేస్తూ సప్లై చేస్తున్నటువంటి వ్యక్తి మన ముందరున్నారు. ఆయన పేరు శాంతమూర్తి. శాంతమూర్తి గారు నమస్తే.
సార్ నమస్తే సార్.
ఎలా ఉంది మీరు ఈ అక్షయపాత్ర నమూనా చూసి ఏమని ఫీల్ అయ్యారు?
సార్ ఇది కొత్తగా చూస్తున్నా సార్. 5 పంటలు అంటే ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము. నాకైతే బాగా నచ్చేసింది సార్. మేము ఇట్లా ఫాలో అయ్యి అందులో సేంద్రియ ఎరువులతో పండించిన, మేము కెమికల్ వాడతాం సార్ మామూలుగా.
మామూలుగా కెమికల్ వాడతాము. ఇది సేంద్రియ ఎరువులతో పండించిన, మందులు లేవు, ఏమి లేవు.
చాలా అద్భుతంగా కోమలంగా ఉంది.
10 మందికి ఆరోగ్యాన్ని పంచినట్టు ఉంటుంది సార్ ఇవి ఆకుకూరలు. ఇవి ఎటువంటి
మీరు ఇన్నేళ్ళు చేశారు కదా ఆకుకూరలు, ఇన్నేళ్ళు ఇచ్చారు కదా ఆకుకూరలకి ఈ ఆకుకూరలకి ఏమన్నా తేడా ఉందా?
ఇలాంటివి చేయలేదు సార్.
తేడా ఉంది సార్.
ఎలా?
100% తేడా ఉంది సార్.
అవి కెమికల్వి, ఇవి కెమికల్ లేనివి సార్. అందులో క్వాలిటీ బాగుంటుంది సార్. ఇది ఆరోగ్యాన్ని పంచిన ఆరోగ్యంగా బాగుంటాయి సార్.
ఆరోగ్యం చాలా మంది ఆరోగ్యాలు బాగుంటాయి సార్. మెయిన్ మన ఆరోగ్యాలు బాగుంటాయి సార్.
ఇప్పుడు మీ ఫామ్లో ఈ పద్ధతిలో చేశారా ఎప్పుడైనా?
లేదు సార్, చేయలేదు సార్.
లేదు సార్, ధైర్యం
ఇప్పుడు మీకు ధైర్యం వచ్చిందా
వచ్చింది సార్.
వచ్చింది.
ఈ పద్ధతిలో చేసి ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అనే అనుభవం
ప్రాక్టికల్గా
వచ్చింది సార్, వచ్చింది
అనిపిస్తుందా?
ఇప్పుడు చూసాం కాబట్టి రియల్గా ఇలానే చేయాలనిపిస్తుంది సార్.
అనిపిస్తుంది సార్. అందరూ నేర్చుకోవాలి సార్. అందరూ ఈ ఆకుకూరలే తినాలి సార్. సేంద్రియ పద్ధతిలో పండించిన ఆకుకూరలే తినాలి.
మరి ఊరకొండ పట్టణానికి మీరు ఈ మోడల్లో తయారు చేసిన ఆకుకూరలు అందించగలరా?
అందిస్తా సార్.
అందిస్తే ఎంతో మందికి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం,
అవును సార్,
ఎంతోమందికి ఆరోగ్యాలు ఇచ్చిన అవుతాం సార్.
ఆర్థికంగా డబ్బులు వస్తాయి.
అవును సార్. ఆరోగ్యాన్ని పంచుతాం సార్ మనము ఈ ఆకుకూరలు పంచుతాం.
మీకు ఇంకా ఈ నమూనా క్షేత్రంలో ఇంకా ఏమేమి బాగా నచ్చినాయి?
అన్నీ నచ్చినాయి సార్.
ఏది లేదు సార్, అన్నీ బాగున్నాయి సార్.
ఇప్పుడు భూమి లోపల వెల్లుల్లి, అల్లము, భూమి పైన ఈ ఆకుకూరలు, మళ్ళీ కొంచెం పైన టమోటా, మళ్ళీ కొంచెం పైన బీరకాయలు, సొరకాయలు, ఆ తర్వాత మధ్యలో ఏంటి బొప్పాయి, ఇవన్నీ పైన కాసేటివి సార్. ఇవన్నీ 5 రకాలుగా ఉపయోగం సార్.
Super super.
ఒకే భూమిలో ఒకేసారి ఒకే పంట.
Yeah super.
Okay sir.
Thank you, thank you, thank you very much. ఇద్దరు రైతు సోదరులకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
మరి మీరు కూడా ఇలాంటివి చేయండి, 10 మందికి ఇలాంటివి చేయమని చెప్పండి.
మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని 10 మందికి చెప్తాము.
రైట్,
మాకు ఇది సంతోషంగా ఉంది సార్.
సంతోషం. Right right.